హంతకుడు సత్యనారాయణ జ్యోతిష్యం, ఆ తర్వాత క్షుద్ర పూజలు, ఇంకా గుప్త నిధులు వెలికి తీస్తానని నమ్మించి చంపటం అతని నైజం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పదకొండు మందిని ఒంటరిగా అర్ధరంటే విషం కలిపిన రసాయనాలను పరగడుపున తీర్థమని చెప్పి హత్య చేస్తాడు. సమయానికి ఏదీ లేకుంటే బండరాయి తల మీద బాది చంపుతాడు. ఇలా పదకొండు మంది అమాయకులను చంపేశాడు. కాని ఆ పదకొండో హత్యే ఈ నరహంతకుడు వెంకటేష్ ఒత్తిడి చేయటం. నేను పూజలు చేస్తున్నాను, అన్నీ నీకు చెప్పలేను, కాకపోతే గుప్తనిధి దొరికింది, దానిని వెలికి తీయాలంటే ముగ్గురు గర్భిణీల్ని బలివ్వాలి, వాళ్ళని తీసుకురా, ముగ్గురు గర్భిణీలను బలిచ్చి గుప్తనిధులు తవ్వుకుందామని సత్యం యాదవ్ అన్నాడు. ఆ మాట వినగానే వెంకటేష్కు భయం వేసింది. ఈ హత్యలు నా వల్ల కాదు, నా డబ్బు నాకిచ్చేయి, మా ఫ్రెండ్స్ నన్ను అనుమానిస్తున్నారని చెప్పాడు. దాంతో నేను వేరే పూజలు చేస్తానని పంపించేశాడు. సమయం గడుస్తోంది కానీ గుప్తనిధుల్ని బయటకు తీయడం లేదు. దీంతో వెంకటేష్ ఒత్తిడి చేస్తుండడంతో ఇక హత్యకు ప్లాన్ వేశాడు. గుప్తనిధి దొరికింది, తొందరగా nagarkarnool వస్తే పూజలు చేసి తవ్వుదామని కబురు పెట్టాడు మంత్రగాడు. అది నిజమేనని నమ్మాడు వెంకటేష్. డిసెంబర్ మూడున తన భార్యకు nagarkarnool వెళ్తున్నానని చెప్పాడు. అంతేకాదు, సత్యం యాదవ్ను కలిసొస్తానని భార్యకు చెప్పాడు. ఆమె సరేనని భర్తకు జాగ్రత్తలు చెప్పి పంపించింది. అయితే మూడున రాత్రి ఒంటి గంట వరకు పూజలు చేస్తున్నట్లు డ్రామాలాడాడు సత్యం యాదవ్. తన ఇంట్లోనే నిమ్మకాయలు, కుంకుమ, పసుపుతో పాటు పిచ్చి బొమ్మలు గీసి హంగామా చేశాడు. అదే రోజు రాత్రి పరగడుపు తీర్థం పేరుతో విషం కలిపిన జిల్లేడు పాలు తాగమని వెంకటేష్కు చెప్పాడు. నోరు తెరవగానే తీర్థం మొత్తం తాగేయాలి, మధ్యలో ఆపితే అమ్మవారికి కోపం వస్తుందని బెదిరించాడు. దీంతో తీర్థం బాగోలేకున్నా తాగేశాడు వెంకటేష్. కాసేపటికే కడుపు నొప్పి రావడంతో విలవిలలాడి కుప్పకూలి మూర్ఛపోయాడు. అంతే, వెంటనే వెంకటేష్ ఒంటిపై బట్టలు విప్పేసి డబ్బు, పర్స్, ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ను స్విచ్ ఆఫ్ చేశాడు. ఆ తర్వాత తన కారులో nagarkarnool పట్టణ శివారుకు అర్ధరాత్రి తర్వాత మృతదేహాన్ని తీసుకువెళ్లాడు. చెట్ల పొదల్లో మృతదేహాన్ని పడేసి యాసిడ్ పోశాడు. ఆ తర్వాత మళ్లీ పెట్రోల్ పోసి దగ్ధం చేశాడు. ఆ తర్వాత కూల్గా ఇంటికి వెళ్లి నిద్రపోయాడు సత్యం యాదవ్. మరోవైపు వెంకటేష్ భార్య తన భర్త రాకపోవడంతో కలత చెందింది. సత్యం యాదవ్ దగ్గరకొచ్చి ప్రశ్నిస్తే తన దగ్గరకు వెంకటేష్ రాలేదని చెప్పాడు. ఎంత వెతికినా దొరకలేదు. దాంతో ఆమె సరాసరి nagarkarnool ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తన భర్త కనిపించడం లేదు, సత్యం యాదవ్ అనే జ్యోతిష్కుడి మీద అనుమానం ఉందని కన్నీళ్లు పెట్టుకుని ఫిర్యాదు చేసింది. ఎస్పీ వెంటనే టౌన్ పోలీసులను విచారించమని ఆదేశించారు. అలా సత్యం యాదవ్ను అదుపులోకి తీసుకుని విచారిస్తే మొత్తం పదకొండు మందిని చంపినట్లు ఒప్పుకున్నాడు హంతకుడు.
తీర్థం పేరుతో విషం తాగించి కొంతమందిని చంపాడు. యాసిడ్ నోట్లో పోసి మరికొందరిని, బండరాళ్లతో మోది ఇంకొంతమందిని చంపాడు ఈ దుర్మార్గుడు. దాదాపు ఎనిమిది మంది ఆస్తులను తన పేరిట రిజిస్టర్ చేయించుకున్నాడని గుర్తించారు పోలీసులు. అలా క్షుద్ర పూజలు, గుప్త నిధుల పేరుతో అమాయకులను చంపాడు ఈ సత్యం యాదవ్. ఈ సీరియల్ కిల్లర్ ఇన్నాళ్లు ఎలా తప్పించుకున్నాడనేది జిల్లా పోలీసు ఉన్నతాధికారులు విచారణ చేస్తున్నారు.